నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
అమ్మ, భగవత్ ఆరాధనలో భక్తులు దేవుడికి నైవేద్యాలు పెడుతూ ఉంటారు. నిజంగా ఎంతో భక్తితో దేవుడికి నైవేద్యం పెడితే భగవంతుడు నైవేద్యాలు నిజంగా తింటాడా అమ్మా? అసలు నైవేద్యాలు పెట్టడం ఆంతర్యం ఏంటి?
భగవంతుడికి ప్రసాదం, నైవేద్యం మన ఋషులు అవి ఎందుకు మనకు అందించారు? ఇప్పుడు ప్రతి యుగంలోనూ విగ్రహారాధన లేదు. కలియుగం వచ్చే వరకు ఎందుకు విగ్రహారాధన ఉంది అంటే ధర్మం రెండు పాదాల మీద, ఒంటి పాదం మీదే నడుస్తుంది. ఒకటి, ఆ విగ్రహం చూస్తే కానీ మనకు భక్తి కలగట్లేదు, భగవంతుడు ఉన్నాడని నమ్మట్లేదు ఎవరు. నమ్మరని తెలిసి మన ఋషులు ఏం చేశారు, ఒక విగ్రహం, వెంకటేశ్వర స్వామి అంటే ఇలా ఉంటారు, శ్రీకృష్ణుడు అంటే ఇలా ఉంటారు, దుర్గాదేవి అంటే ఇలా ఉంటుంది అని ఒక నమూనాని మనకిచ్చారు.
ఇలా
కళ్ళు మూసుకోగానే ఆ దేవుణ్ణి అనుకుంటే ఆ దేవుడు గుర్తొస్తాడు. మరి మానవ జన్మ తీసుకొని మనం పుట్టాం, మనకు కూడా మన పిల్లలు ఇగో ప్రసాదం తీసుకొని పెట్టి తీసేస్తే ఎలా ఉంటుంది? మనం స్వీకరిస్తామా లేదా? మరి భగవంతుడు ఎందుకు స్వీకరించడు? తప్పకుండా స్వీకరిస్తాడు. ఎలా అంటే ఆయన చేత్తో మళ్ళాగా తీసుకొని తింటాడా? ఆయనకు అవసరమా? ఆహారం ఇచ్చింది ఆయనే, గాలినిచ్చింది ఆయనే, నీటినిచ్చింది, పంచభూతాలు పంచభూతాత్మకమైన ప్రపంచాన్ని సృష్టించింది ఆయనే.
మరి ఇవన్నీ ఇచ్చిన ఆయనకి మళ్ళీ ప్రసాదంగా మనం ఆయన ఇచ్చిన దాన్ని ఆయనకి ప్రసాదంగా పెట్టడమే
భక్తిలో ఒకటి, ఇదొక భాగం. అలాగే మనం ఒకటి చూస్తే మన ఋషులు ఎంత దూరం ఆలోచించి అందించారో. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది, నాగుల చవితి వచ్చింది, కార్తీక మాసం నాగుల చవితి, అటు వర్షాకాలం ఇటు చలికాలం.
కాదు.
మరి నువ్వులతో చేసిన పిండినే ప్రసాదంగా పెట్టమన్నారు. మరి ఆ నాగదేవత వచ్చి స్వీకరిస్తుందా? మనమే. ఎందుకు? వాతావరణం మొత్తం చల్లగా ఉంటుంది, శరీరంలో ఉన్న ఉష్ణ శాతం ఎక్కువ తక్కువలు అవుతుంది. నువ్వుల్ని స్వీకరిస్తే అందులో మహిళలు, వాళ్ళకి నువ్వులతో చాలా అవసరం శరీరానికి. అట్లా ఇన్ని రకాలుగా ఆలోచించి భగవంతుడు కూడా మనకి ఆరోగ్యకరమైన ప్రసాదాల్ని ప్రీతికరంగా చేసుకున్నాడని చెప్పి అందించారు మనకి. కాబట్టి ఆ ప్రసాదాల్ని పెడితేనే పూజ సంపూర్ణం అవుతుంది. ఇప్పుడు మనం ఎవరింటికన్నా వెళ్ళాము, మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చాడు, కాళ్ళు కడుక్కోమన్నాము, మంచినీళ్ళనిచ్చాము, భోజనాన్ని పెట్టామండి అని చెప్పానని పిలిచి ఇంకా భోజనం అయిపోయింది కదా అని చెప్పి పంపించేస్తామా? లేదు, భోంచేయండి అని చెప్తాం. అలా మనం భగవంతుడి దగ్గర ప్రసాదం పెట్టాక ఒక భావన చేయాలి, భగవంతుడు చూపు అనుగ్రహం ఆ ప్రసాదం మీద పడింది, ఆ నైవేద్యం మీద పడితే అది ప్రసాదంగా మారితే అది మనం స్వీకరిస్తే దానికి భగవంతుడి యొక్క అనుగ్రహం పడగానే శక్తి అధికమవుతుంది.
నిజంగా కూడా ఇప్పుడు మనం ఇంట్లో పులిహోర లాంటివి చేసుకుంది చూడండి, భగవంతుడు ఆలయాల్లో భగవంతుడి దగ్గర తీసుకున్న దాంట్లో చాలా తేడా ఉంటుంది అంటే.
అంత ఎందుకు, పండగ రోజు చేసే ప్రసాదాలకున్న రుచి మిగతా రోజుల్లో చేస్తే రాదు. ఇది భగవంతుడికి మొత్తం నివేదిస్తాం.
కొంతమంది ఇంత ఇంత కప్పుల్లో పెడతారు, మరి నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది ప్రసాదం, మనమైతే అంత తింటాం. అలా కాదు, మనం వండిన గిన్నెలన్నీ కూడా ఇంతింత గిన్నెలు సంపూర్ణ నైవేద్యం భగవంతుడికి పెట్టాలి. పెడితే అది అందరము తింటాం, అందరికీ భగవంతుడి యొక్క అనుగ్రహం వస్తుంది. అయితే కొన్ని ప్రాంతాలలో, కొన్ని చోట్ల, కొన్ని సందర్భాలలో భగవంతుడికి పెట్టిన ప్రసాదం కాసేపటికంటే ప్రసాదం పెట్టాక పరదా వేస్తారు ఆలయాల్లో.
అవునమ్మా, ఏ ప్రతి
ఆ ప్రసాదం భగవంతుడు స్వీకరించిన ఆనవాళ్ళు చాలా చోట్ల జరిగాయి.
జరిగాయి ప్రూఫ్స్.
మనకి కొన్ని సినిమాల్లో కూడా ఉంది. ఓ పిల్లాడు వాళ్ళ నాన్నకి ఏదో పని ఉండి అమ్మవారికి పులిహోర నైవేద్యం పెట్టేసిరా అని అంటే ఆ అబ్బాయి వచ్చి, చిన్న బాలుడు వచ్చి, మనకు ఓ సినిమాలో ఉంటుంది అది, నాకు ఆ సినిమా పేరు గుర్తులేదు, నువ్వు తింటావా లేదా, నేను తల పగలు కొట్టుకొని చచ్చిపోతా, లేకపోతే ఇంటికి పోతే మా నాన్న నన్ను కొడతాడు, అమ్మవారికి ప్రసాదం పెట్టమన్నా అంటే ఆ విగ్రహంలో నుంచి అమ్మవారు చేత్తో తీసుకొని ప్రసాదం తింటుంది. తిని ఆ అబ్బాయి తిన్నది కదా అని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు వాళ్ళ నాన్న ఇంటికి ఏదిరా ప్రసాదం అంటే అమ్మవారు తిన్నదంటే కూడా కొట్టాడు.
తినేసింది.
ఎలా తింటుందిరా అమ్మవారు, నివేదన చేయడం వరకే. మరుసటి రోజు గుడికొచ్చి అమ్మవారి మూతికంతా పులిహోర మెతుకులు ఉంటే అప్పుడు చూసి క్షమించమ్మా అని చెప్పి అంటే, నీ కొడుకు అన్నం పెట్టాడు కానీ నా మూతి తుడవడం మర్చిపోయాడు అంటే అప్పుడు ఆయన నీళ్లు తెచ్చి తుడవటం. ఇవన్నీ కూడా ఒక కాలంలో జరిగినాయే మనకి సినిమాల రూపంలో తీసుకొచ్చారు.
అంటే ఇప్పుడు దీనికి ఏమన్నా భాగవతంలో అలాంటి పురాణాల్లో ఏమన్నా మనకు ప్రూఫ్
మనకి పురాణాల్లో కూడా ఉంది. ఇప్పుడు భాగవతంలోకి వచ్చేవరకు బాలకృష్ణుడు, కృష్ణుడు చిన్నగా ఉన్నాడు, ఒక 5-6 ఏళ్ల పిల్లోడు. పండగ వచ్చింది, వాళ్ళమ్మ పూర్ణం రుబ్బుతోంది, వంటలు చేయాలి, ఆ రోజు అన్ని రకాల వంటలు చేయాలి, దేవుడికి నివేదన చేయాలి, నాకు ఆకలేస్తోందని ఒకటే గోల చేస్తున్నాడు. ఉండు కన్నయ్య, భగవంతుడికి నివేదన చేశాకనే మనం తినాలి. ఆయన నవ్వుకున్నాడు, నేనే కదా భగవంతుణ్ణి అని. ఆయన జగద్గురువు, ఆయనకి ప్రసాదం నేనే కదా అని నవ్వుకొని తల్లిని పరీక్షించదలిచి అయితే సరే అని అమ్మ రుబ్బుతున్న పూర్ణాన్ని తీసుకెళ్ళి పూజా మందిరంలోకి వెళ్ళి భగవంతుడి రూపాలందరికీ నోళ్లలో ప్రసాదం అలా అద్ది తెచ్చి, ఇదిగో నీ దేవుడు తిన్నాడు కదా, ఇంకా నాకు పెట్టు అని చెప్పాను. అంటే భగవంతుడు కూడా భగవంతుడికి ప్రసాదం నివేదించాలని చెప్పటానికి ఇది ఒక నిదర్శనం. మనకి భాగవతంలో మనకి ఇది చెప్పారు. అంటే భగవంతుడు ప్రసాదాన్ని స్వీకరిస్తాడనే కదా, ఆయనకు అవసరం లేదు, ఆయనకు ఆకలి ఉండదు, దప్పులు ఉండదు, అసలు రూపమే లేదు ఆయనకి. రూపం లేని ఆయనకు రూపాన్ని తెచ్చుకున్నాం, ఆయనకి మనం ప్రసాదాలు పెడుతున్నాం. ఇప్పుడు పూజ ఎలా సంపూర్ణమవుతుంది? దినచర్యలో నిత్య దీపారాధనలో కూడా పండో లేకపోతే బెల్లం ముక్కో పెట్టి కర్పూరంతో హారతిస్తేనే పూజ సంపూర్ణం.
బట్ అవునమ్మా,
ప్రసాదం పెట్టకుండా దీపారాధన చేసి వెళితే అదేదో వంట చేసి వాసన చూపించి వెనక్కి తీసినట్లుగా ఉంటుంది. కాబట్టి ఏదైనా కూడా పరిపూర్ణంగా చేస్తే, ఇప్పుడు మనము భగవంతుడు డబ్బులు ఇచ్చేసి ప్రశాంతత లేకుంటే ఏమనుకుంటాం?
మరి భగవంతుడికి కూడా అంతే కదా. దీపారాధన చేసి నేను వెళ్ళిపోతా, ప్రసాదం ఎందుకులే, ఆయనకేం పెట్టాలి, ఆయన ఇచ్చిందే కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు.
అవునమ్మా.
మరి ఆయనకి మనం నివేదిస్తేనే కదా ఇవ్వడం నేర్చుకోవడం, అక్కడే కదా మనం నేర్చుకోవాలి భగవంతుడి దగ్గర. కాబట్టి భగవంతుడి శక్తి ఉంది. కొన్ని ఆలయాల్లో ఆ భగవంతుడి శక్తి నిరూపించుకోవడం కోసం స్వయంగా ప్రసాదాలను ఆయన స్వీకరించాడు.
స్వీకరించాడు.
ఆ ఆకారంలో వచ్చి మనం తయారు చేసుకున్న దానిలో ఆ శక్తి ఆపాదించబడింది కాబట్టి ఆ ప్రసాదాన్ని ఆయన స్వీకరించాడు, ఆ తల్లి స్వీకరించింది. చాలామంది ఇళ్లలో అమ్మవారికి నైవేద్యం పెట్టి వరలక్ష్మి వ్రతం రోజు నైవేద్యం పెట్టాక ఆ ప్రదేశంలో ఎవరు ఉండరు కాసేపు.
అవునమ్మా.
అమ్మవారు చేయి పెట్టిన ఆనవాళ్లు కనిపించిన వాళ్ళు ఇండ్లు కూడా చాలా ఉన్నాయి, అమ్మవారు స్వీకరించినవి కూడా. ఇవన్నీ కూడా మరి ఎలా జరిగాయి అంటే భగవంతుడు మనము తయారు చేసుకున్న విగ్రహంలోకి వస్తున్నాడు, మనల్ని అనుగ్రహిస్తున్నాడు. అందుకే కదా పూజా మందిరం దగ్గరికి వెళ్ళగానే మనకు ఒక తెలియని శక్తి మనలో వస్తుంది, ఒక ప్రశాంతత అనేది వస్తుంది.
తప్పకుండా.
ఇవన్నీ కూడా అందుకే భగవంతుణ్ణి చూడాలి. మనకి ఏం చెప్తున్నాయి పురాణాలు? భగవంతుడు ఏమంటున్నాడు? మనం 100 రకాల ప్రసాదాలు పెడుతున్నాం, ఆయన ఏమడుగుతాడు? ఒరే నాకేలరా ప్రసాదాలు, నావి నాకే పెడుతున్నావు, నీ మనస్సు అనే ప్రసాదాన్ని పెట్టరా, నీ మనస్సును నా పాదాల దగ్గర పెట్టు, అదే పెద్ద ప్రసాదం. కానీ అది తప్ప మిగతా అన్నీ మనం చేస్తాం. మనలో ఉన్న భగవంతుణ్ణి మనం వెతుక్కోలేక ఎక్కడో ప్రపంచంలో ఉన్నాడని వెతుక్కుంటూ ఉన్నాం. మనలో ఉన్న భగవంతుణ్ణి వెతికితే ఈ సందేహాలు రావు.
చాలా బాగుందమ్మా. నైవేద్యం అటు ఆరోగ్యపరంగా ఇటు ఆధ్యాత్మికంగా రెండింటి కలిసి వచ్చే విధంగా ఉందని చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.